Rajannasiricilla జిల్లా రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ నాయకులు గెంటె ప్రశాంత్ ఆధ్వర్యంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో పదో తరగతి చదువుతున్న డెబ్బై మంది విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదివి మంచి జీపీఏ సాధించి పాఠశాలకు, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. విద్యార్థులు మొబైల్ ఫోన్లతో టైం వృధా చేయకుండా బాగా చదవాలని కోరారు. విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పరీక్షా పెన్నులు, ప్యాడ్లు పంపిణీ చేసిన గెంటె ప్రశాంత్ను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్, నాయకులు మడిశెట్టి ఆనందం, మంచె రాజేశం, దయ్యాల కమలాకర్, చెప్యాల గణేష్, ఉప్పులూటి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మరియు పెన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి మా B R S party youth wing leader Gente Prashanth గారు మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మా పార్టీ అందరూ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులే, అందులోనూ గౌరవ సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం గారు.
చేస్తే ఈ వీళ్ళకు ఎవరు మన టెన్త్ క్లాస్లో ఈ మండల టాపర్ వస్తారు. మన రుద్రంగి టాపర్ వచ్చిన వాళ్ళకు నేను ఒక ఐదు వేల రూపాయల బహుమతి ఇస్తాను. కొంచెం మంచిగా చదివి మన గ్రామానికి పేరు తెస్తారని టైం కూడా లేదు. నేను ఈ.
కాకపోతే ఈ టెన్త్ అనేది మీ లైఫ్కి కరెక్ట్గా ఒక పునాది. మీరు అనుకుంటారేమో మేము టెన్త్ వరకు వచ్చామని, కానీ ఇప్పుడే పునాది. మీ జీవితం ఎటు వెళ్ళాలి, ఏ విధంగా మలుపు తిరగాలి అనే దానికి పునాది టెన్త్. ఈ టెన్త్లో మీరు మంచి మార్క్స్ గెయిన్ చేయడంతో పాటు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నారో ఇప్పుడే ఆలోచించుకోండి. మీకు ఇప్పుడున్నటువంటి సబ్జెక్ట్ కానీ, ఇప్పుడున్నటువంటి ఇంట్రెస్ట్ కానీ అదే మిమ్మల్ని జీవితంలో ముందుగా నిలబెడుతుంది. ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ని కూడా వదలకుండా రాయండి. మీరు భయపడొద్దు. ఫస్ట్ కొంతమంది టెన్షన్ పడతారు, పేపర్ చూసి టెన్షన్ పడి అసలు మొత్తానికి రాయకుండా ఉంటారు. పేపర్ చదివి ఫస్ట్ వచ్చిన క్వశ్చన్స్ అన్నీ రాసేయండి, తర్వాత రాని దాని గురించి.
మీ శ్రద్ధ వహించి మీ మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు మరియు మీరు చదువుకున్న పాఠశాల, అదేవిధంగా మండలం, జిల్లా స్థాయిలో మంచి పేరు తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్లు మొబైల్ మొబైల్ అనేది అవాయిడ్ చేయండి. మొబైల్తోని ఎక్కువ శాతం చెడు ఉంది, అందులో మంచి కూడా ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మంచిని ఎవరు ఆస్వాదిస్తలేరు, చెడుని ఎక్కువ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మొబైల్ అనేది ఒక డిక్షనరీ. మనం ఇది కావాలని గూగుల్లో ఓపెన్ చేస్తే నీకు కావాల్సిన మంచిని ఇస్తుంది. కానీ దాన్ని మనం తీసుకోము. కానీ వేరే విషయాలకు చెడు దానికోసం పోయేసరికి మన చదువు ఖరాబ్ అవుతుంది కనుక.